గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తోందని చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యమన్నారు. గ్రామాల్లో ఏ సమస్యలున్నా తమ దృష్టికి తీసుకువస్తే పరిష్కరిస్తారని ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం తెలిపారు. రాజన్న siricilla జిల్లా బోయనపల్లి మండలం గుండన్నపల్లిలో 8 లక్షల రూపాయల నిధులతో సీసీ రహదారికి శంకుస్థాపనను చేశారు. అలాగే స్తంభంపల్లి గ్రామంలో ఎండోమెంట్ ఆధ్వర్యంలో నిర్మించబోయే సుగ్రీవ ఆలయ నిర్మాణం కోసం కొబ్బరికాయ కొట్టి సంబంధిత మంత్రితో మాట్లాడి నిర్మాణ పనులు త్వరగా పూర్తయ్యేలా చూస్తారని అన్నారు. అనంతరం ఐసీడీఎస్ ఆధ్వర్యంలో అంధ వ్యక్తి కన్నం ప్రభాకర్ జీవనోపాధి కోసం 50,000 చెక్కులు ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం అందజేశారు. అనంతరం పలువురు ఎమ్మెల్యేలు శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తోందని అన్నారు. ప్రతి వాడకు సీసీ రహదారి నిర్మాణమే లక్ష్యంగా మండలంలో అనేక గ్రామాల్లో సీసీ రహదారులు మంజూరు చేశామని, అలాగే కొండపోచమ్మ ఆలయానికి దారిలేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నానని తన దృష్టికి రాగానే 50 లక్షల రూపాయలతో రహదారి నిర్మాణం చేపట్టామని తెలిపారు. అలాగే మండల కేంద్రంలోని మోడల్ స్కూల్కు గత ప్రభుత్వం తట్టెడు మట్టి కూడా పోయలేదని, బోయినపల్లి కొదురుపాక వెళ్లే డబుల్ రోడ్డు నుండి వార్డు స్కూల్ వరకు రహదారి నిర్మాణం చేశామని గుర్తు చేశారు. గ్రామాల్లో ఏమైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకువస్తే పరిష్కరిస్తారని తెలిపారు. అక్కడ ఉన్న చిన్నారులను ఆప్యాయంగా పలకరించి దగ్గరికి తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ బోయిని ఎల్ఐసి యాదవ్, మండల అధ్యక్షులు వన్నెల రమణారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు భీమిరెడ్డి మహేశ్వరరెడ్డి, సెస్ డైరెక్టర్ కొట్టపల్లి సుధాకర్, మాజీ ఎంపీటీసీ అక్కనపల్లి ఉపేందర్, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు ఉన్నారు.
కనీసం సెక్రటరీకి 2-3 డేస్ ముందు ఇన్ఫర్మేషన్ కూడా లేదు. ఎప్పుడు వస్తలేదు. పంచాయత్ సెక్రటరీ పేరేంది? Jafar, Jafar, his name is Jafar. తీసేయండి.
ఉపేంద్ర అన్న కొంచెం వెనక్కి తీసుకుంటాను.
కూడా కనీసం రూపాయి ఇచ్చిన కార్యక్రమం ఏం చేసింది లేదు. అన్న 15 నెలల పలు అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నారు. మీ అందరి సహకారంతో అన్న రానున్న రోజుల్లో మీరు ఏది అడిగినా అన్న చేస్తారు.